ఫోటోగ్రఫీ తర్వాత బొకే అందించాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆ, సభకు నమస్కారం, మీడియా వారికి అండ్ అందరికీ నమస్సుమాంజలి. ఆ, అమ్మోరు తల్లివే సాంగ్ లాంచింగ్కి వచ్చాను నేను. ఇది ఎలా ఉంది అంటే పూనకాలు లోడింగ్ ఎంఎల్ రాజా. నిజంగా పూనకాలు వచ్చేలాగా థియేటర్లో గనక ఈ సినిమా రేపు ఈ సాంగ్ లాంచ్ అవుతే పూనకాలు వస్తాయి, అలా ఉంది. ఇప్పుడే ఆ అమ్మాయి యాంకర్ ఆ అమ్మాయి చెప్పినట్టు గూస్ బంప్స్ ఎలా వచ్చిందో అలాగా నేనే అందాం అనుకున్న, సెకండ్ టైం రిపీట్ చేయండి అనే లోపు రిపీట్ చేశారు.
నమస్కారం అండి. మీడియా వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ thank you so much ఇక్కడ వచ్చినందుకు. అలాగే మన ఆకాశానికి కూడా thank you so much అండి ఈ సాంగ్ లాంచ్ చేసినందుకు. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మన ఎంఎల్ రాజా సార్ గారికి అండ్ సాయిరామ్ సార్ గారికి, అంటే నాకు సపోర్ట్ చేసిన మా D O P, so thank you so much. And అలాగే నాగదుర్గ వచ్చి ఇప్పుడే వచ్చారు. Hi Nagadurga.
Hearty welcome to you Nagadurga గారు.
అలాగే నాకు నేను ఏది అడిగినా ఇ- ఇవ్వడానికి రెడీగా ఉన్న వంశీ, మేనేజర్ వంశీ ఆ, సార్కి, సాయి సార్కి చాలా సపోర్ట్ గా ఉంటాడు. ఏది అడిగినా లేదనకుండా చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే మా మేనేజర్స్ ఆ, శివ గారు అండ్ రాధా గారు బాగా డాన్సెస్ కానీ, ఫుడ్ విషయం కానీ, కాస్ట్యూమ్స్ విషయం కానీ కొంచెం వాళ్ళ మీద సీరియస్ అయినా కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు.
చాలా ఆనందంగా ఉంది. సో అమ్మోరు తల్లి గురించి ఒక బ్యూటిఫుల్ సాంగ్ చేశారు. సో ఈ సాంగ్ చూద్దాం, నాకు ఎక్సైటెడ్ ఉంది. సో అమ్మోరు తల్లి సాంగ్ లాంచ్. Thank you.
నిజంగా సాంగ్ చూసాక మాటలు రావట్లేదు. ఆ, చాలా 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 బాగా చేశారు. నేను అనుకున్న దానికన్నా చాలా బాగుంది సాంగ్. ఫస్ట్ నాకు డిఓపి వర్క్ చాలా బాగా నచ్చింది. అండ్ the music నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ కొరియోగ్రఫీ. సో నాకు అంటే ఒక రకమైన వైబ్రేషన్ వచ్చింది చూసేటప్పుడు. ఆ, నేను చాలా అమ్మవారిని నమ్ముతాను. సో చూసేటప్పుడు నేను అలా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాను. ఆ, ఇది డెఫినెట్ గా మీరందరూ చూడాలి. ఈ సాంగ్ చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the very best to the entire team. Thank you so much. నేను నిజంగా అనుకున్న దానికన్నా చాలా బాగుంది. ఆ, ఏదో సర్లే సాంగ్ లాంచ్ కదా చేద్దాం అని చెప్పి వచ్చాను, కానీ ఇక్కడికి వచ్చాక చాలా మంచి సాంగ్ లాంచ్ చేశాను ఒక ఒక సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. సో చాలా చాలా thanks and thank you so much for giving this wonderful opportunity. Thank you.
అందరికీ నమస్కారం. ఇప్పుడే అయ్యప్ప స్వామి పూజలో ప్రసాదం తీసుకొని నేరుగా ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇంకా అదే ట్రోమాలో ఉన్నాను. అయ్యప్ప స్వామి దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనానికి వచ్చానా అన్నంత గొప్పగా తను యాక్టింగ్ చేసింది. సో ఎక్కడ కూడా ల్యాగ్ లేకుండా చాలా చక్కగా చేశామా. All the best to you for your career. Sir గారు మరి అనుభవజ్ఞులు ఎస్ఎస్ రామ్ గారు, వారు కూడా ఎక్కడ కూడా మంచి నైపుణ్యం ఉన్నది అన్నట్టుగా మైక్ మార్పించేటట్టుగా డైరెక్షన్ చేశారు. ఇది అందరి కలిస్తేనే ఎంఎల్ రాజు గారు సుపరిచితులు, గతంలో కూడా తన మ్యూజిక్ చూడడం జరిగింది. ఇప్పుడు కూడా అదే ధీటుగా మరి యొక్క ఈ సాంగ్ ను ప్రజెంట్ చేశారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు. మీకు ఆల్ the best. ఈ సాంగ్ డెఫినెట్ గా చూసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చూడాలనే విధంగా ఉంది. తన ఎనర్జీ ఎక్కడ కూడా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు తగ్గకుండా తన ఎక్స్ప్రెషన్స్, తన ముఖంలో ఆ కవలికలు, ఆ చేంజ్ ఓవర్ కూడా చాలా చక్కగా అనిపించింది. మనం ఒకసారి చూసిన తర్వాత మనం ఇక్కడికి వచ్చింది వాళ్ళ గురించి మాట్లాడడానికే కాబట్టి నైపుణ్యం ఉన్న వాళ్ళను మనం అప్రిషియేట్ చేయకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం.
సాంగ్ లాంచ్ చేసినందుకు ఆకాష్ పూరి గారికి thank you so much అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, friends and family members, media అన్నలందరికీ thank you so much అన్న. అందరికి విజువల్స్ నచ్చాయండి?
Thank you so much అండి. విజువల్స్ అంత బాగా రావడానికి ఫస్ట్ రీజన్ పాట చాలా బాగా రాశారు సాయి సార్. అండ్ దానికి ఎంఎల్ రాజా సార్ చాలా బాగా ఇచ్చారండి మ్యూజిక్. సాంగ్ విన్నప్పుడు మేము చాలా మంచి వైబ్ లో ఉన్నాము. అండ్ ఇంకా నాగదుర్గ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వేద గారు చాలా బాగా కొరియోగ్రాఫ్ చేశారండి. అమ్మవారి క్యారెక్టర్ లో అమ్- ఆమని మేడం అసలు ఒదిగిపోయారు. Thank you so much Sai sir, నాకు ఈ సాంగ్ ఇచ్చినందుకు. Thank you so much sir. Thank.
ఈ వేదికని నేను మహద్భావ్యంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక అమ్మవారి పాట చేయాలంటే కొన్ని కృపా కటాక్షాలు మనకు అవసరం ఉంటాయి. ఈ పాట మొదలెట్టిన వేళ విశేషం ఏంటంటే దసరాలో కంపోజ్ చేశాం. జనరల్గా మనము జపమాల చేయడము, సహస్రనామాలు చదువుకోవడాలు ఇలా ఉంటాయి కదా. ఇందులో నూటొక్క అమ్మవారి పేర్లని రెగ్యులర్ పాటల్లో కాకుండా నూటొక్క అమ్మవారి పేర్లని సమకూర్చి దాన్ని సంగీతం చేయడము నేను చాలా భాగ్యంగా భావిస్తున్నాను. దీనికి సాహిత్యం అందించిన ఎస్ఎస్ రామ్ గారు, అలాగే వారే ఈ పాటకి అద్భుతంగా డైరెక్షన్ చేశారు. షార్ట్ కంపోజింగ్ అంతా చాలా బాగుంది. ఈ పాట ఇంత బాగా రావడానికి వారు చెప్పిన సూచనలు కానీ అనుకున్న విజన్ కానీ నాకు చాలా బాగా అనిపించిందండి. మీ గురించి అంటే మేము లొకేషన్కి ఎలాగో రాం కాబట్టి చాలా బాగా సపోర్ట్ చేశారని విన్నాను. ప్రొడ్యూసర్ గారు చెప్పారు, కొరియోగ్రఫీ వేద కూడా ఆవిడ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి, ఆ, మనకి చాలా ఎంకరేజింగ్ గా ఉంది, పాట చాలా బాగా వస్తుందని చెప్పారు. Very happy. అలాగే.
ఆరు వందల సినిమాలకి గెస్ట్కి వెళ్ళొచ్చు ఇదే వేదికలలో. నేను చాలా సాంగ్స్ చూస్తాం, మేము సాంగ్స్ లాంచ్ చేస్తుంటాం, కానీ పెర్ఫార్మెన్స్ అదిరిపోయింది, మామూలుగా లేదు. నేను అంటే ఆ పెర్ఫార్మెన్స్, ఆ ఖర్చు చూసి, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ, ఆ కొరియోగ్రఫీ కానీ, సాంగ్స్ కానీ, ఆ మ్యూజిక్.
నమస్తే. ఆ, ముందుగా నేను నాగదుర్గ గారి గురించే మాట్లాడుతాను. ఏంటంటే నిన్న సమ్మెట గాంధీ గారు కాల్ చేసి నాది కలియువనం అనే ఒక మూవీ రిలీజ్ అయింది, ఈటీవీలో ఉంది, చూడండి అనేసి అన్నారు. సో చూశాను, ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అండి, బాగా చేశారు. అండ్ నేను నిన్న దాంట్లో చూసిన తర్వాత ఏంటంటే యూట్యూబ్లో తన గురించి సెర్చ్ చేశాను. సో సెర్చ్ చేసిన తర్వాత ఏంటంటే నేను తన వీడియోస్తో పాటు కింద కామెంట్స్లో కూడా చదివాను. ప్రతి ఒక్కరూ ఏం పెట్టున్నారంటే, మేడం మీరు హీరోయిన్ గా ట్రై చేయొచ్చు కదా, ఎందువల్ల యూట్యూబ్ లోనే సాంగ్స్ చేస్తున్నారు అన్నట్టు చాలా మంది పెట్టున్నారు. సో మీరు వెండితెర పైన కూడా త్వరలో ఇంకా పెద్ద మూవీలో మెరవాలని కోరుకుంటున్నాను. అట్ the same time ఈ సాంగ్ చూసినప్పుడు నాకు ఏంటంటే ఒకప్పుడు చిరంజీవి గారిలో కనిపించినంత ఎనర్జీ కనిపించిందండి మీరు. సో వెల్ చాలా బాగా చేశారు, మీరు ఇలాగనే కంటిన్యూ చేయాలి. సో ఆ కసి మీలో కనిపిస్తుంది, మీరు గొప్ప ఆర్టిస్ట్ అవుతారు. So at the same time music music అయితే అసలు సరౌండింగ్స్ అదిరిపోయింది, చాలా బాగా చేశారండి రాజు గారు. అట్ the same time మన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ సార్, మీ టేస్ట్ కనిపిస్తుంది, ఆ, చాలా మంచిగా చేశారు. ఆ, ఇలాగనే మీరు సార్ చెప్పినట్లు అమ్మోరు సినిమా సినిమా చేస్తే మేము నిజంగానే బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేస్తాం. మీరు నిజంగా ఒక మంచి సినిమా చేయండి ఇది. సో ఆ క్వాలిటీ కానీ, డిఓపి గారు కానీ, లైటింగ్ కానీ చాలా బెస్ట్ ఇచ్చారు. అంటే సినిమాకి ఏ మాత్రం తగ్గకుండా ఇచ్చారండి. ఆ, అసలు చాలా మంచి సాంగ్. ఆ, అలాగే స్టేజ్ పైకి ఉన్న మా గెస్ట్లు శ్రీనివాస్ గారు అండ్ లైన్ సాయి వెంకట్ గారు. లైన్ సాయి వెంకట్ గారు ఏంటంటే ఆ, నా సినిమాలకు కూడా ప్రతి మూవీకి తన క్లాప్ కొడితే గానీ నేను ముందుకెళ్ళను. ఆ, అలాగే చిన్న సినిమాలకి చాలా సపోర్ట్ గా ఉంటారు. సార్, మీరు ఇలాగే ఆ, చిన్న సినిమాలకు సపోర్ట్ చేయాలని, ఇలా సాంగ్స్ అన్నిటికీ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అట్ the same time ఘర్షణ శ్రీనివాస్ గారు, ఘర్షణ శ్రీనివాస్ గారు నాకు ఒక వన్ మంత్ బ్యాక్ మేము ఒక స్టోరీ డిస్కషన్ చేసాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు మేము టచ్ లో ఉంటున్నాము. Thank you sir, మన జర్నీ ఇలాగే ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you. At the same time నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినటువంటి ఆ, శ్రీనివాస్ గారు, రండి సార్, మీరు కింద కూర్చున్న.
నమస్కారం అండి. ముందుగా వెరీ సారీ, లేట్ అయింది. అండ్ ఆకాష్ గారికి thank you so much sir, ఇక్కడి వరకు వచ్చి ఇంత మంచి పాటను మీ చేతుల మీదుగా లాంచ్ చేసినందుకు. And to all the media here, thank you అండి, thank you so much. Me support ఉన్నంత వరకు మేము ఇలాగే ఆ, ఎం- మేము మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఉన్నంత వరకు కూడా మేము ఇలాగే ముందుకు వెళ్తుంటాము. And coming to Ammoru team, thank you sir. అసలు ఎంత చక్కగా రాశారంటే మీరు ఆ లిరిక్స్. ఫస్ట్ అంటే ఈ పాట ఈ పాట గురించి అందరూ అంటే ఆ, మీరు అవుట్పుట్ చూసిన తర్వాత ఎలా ఉంది, ఆ, ఎలా కష్టపడ్డారు, ఎంత బాగుంది అంతవరకే మాట్లాడుతున్నారండి. దీని బిహైండ్ the scenes కూడా నేను మాట్లాడతాను. వెరీ ఫస్ట్ టైం నాకు ఈ పాట సెండ్ చేయగానే పాట విన్నాను. ఆ, అంటే న- మ్, వినగానే పాట బాగుంది, కాకపోతే ఆ, నేను ఒక సాంగ్ తీసుకొని అది నేను ప్ర ప్రజెంట్ చేయాలి అంటే నేను రిపీటెడ్గా అలా అలానే చేసిన పాటలానే అనిపిస్తుందా అనేది బాగా ఆలోచిస్తాను. సో ఈ పాట రాగానే కూడా ఆ, చాలా టైం తీసుకున్నాను. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే సారే లిరిక్స్ రాశారు అని. ఆ పేర్లు, అమ్మవారి పేర్లు, ఆ, నూటొక్క అమ్మవార్ల పేర్లు అవన్నీ నేను నేను అమ్మవారి భక్తురాలనండి, చాలా నమ్ముతాను. చాలా చాలా బ్లెస్డ్ గా ఫీల్ అయ్యాను ఫస్ట్ నాకు ఇలాంటి పాటలు వస్తున్నందుకు. ఈ ఈ లిరిక్స్ వినగానే, ఈ పాట వినగానే రిపీటెడ్ గా విన్నాను, కా కార్లో ప్లే చేసి విన్నాను. వినగానే నేను ఫిక్స్ అయిపోయాను, రైట్ నేను చేస్తాను ఈ పాట, చేసేద్దాము. ఏది ప్రజెంట్ చేసినా డిఫరెంట్ ప్రజెంటేషన్ ఉండాలి ఒక పాట నుంచి ఒక పాట అనేది నేను ఎప్పుడైనా ఆలోచిస్తాను. సో అలా ఈ పాట నా దగ్గర రాగానే సార్ కూడా నాకు చాలా మంది చెప్పారు, ఈ పాట రా రాసేటప్పుడే సార్ మీ గురించి అన్నారు, మిమ్మల్ని పెట్టే తీయాలి అని అనుకున్నారు అని. I'm very happy అండి, I'm very blessed sir, మీ అందరికీ నేను అలా అనిపించినందుకు. And coming to the music sir, నాకు పెద్ద మ్యూజిక్ నాలెడ్జ్ లేదు, కొంచెం ఉన్న మ్యూజిక్ నాలెడ్జ్తో ఒక చిన్న విషయం చెప్తాను.
ఇది లిరిక్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే నూటొక్క అమ్మవార్ల పేర్లు, అంటే ఇలా ఒక పాటకి మ్యూజిక్ చేయడం అంటే నాకున్న మ్యూజిక్ నాలెడ్జ్ వరకు అయితే చాలా కష్టం. ఎందుకంటే ఇందులో ఆ, ఆ స్వరాలు కానీ లేకపోతే ఆ ట్యూన్ అప్స్ అండ్ డౌన్స్ కానీ అదంతా ఎన్ని ఉన్నాయో ప్రతిదీ కూడా ఆడ్గా అనిపించకుండా లేకపోతే అది అవుట్ ఆఫ్ the box వెళ్ళకుండా ఆ మ్యూజిక్ ఆ పాట వింటున్నంత సేపు నాకు ఇట్లా గూస్ బంప్స్ వస్తున్నాయి. అలాంటి అద్భుతమైన మ్యూజిక్ అందించారు సార్ ఎంఎల్ రాజా గారు. Thank you అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది మీ మ్యూజిక్ డైరెక్షన్లో నేను వర్క్ చేయడం.
ఎడిటింగ్ అండ్ డిఐ మా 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 స్టూడియో జరిగింది. ఇదేనా? సో ఏంటండి అంటే చాలా అనుకుని మాట్లాడదాన్ని, మిమ్మల్ని చూస్తే మాట రావట్లేదు సార్. యాక్చువల్లీ నేను చేసిన చాలా సాంగ్స్ చేస్తున్నాను. ఈ సాంగ్ కొంచెం డిఫరెంట్ ఉంది. మాకు బేసికలీ కెమెరా వర్క్ బాగుంటేనే, కెమెరా వర్క్ బాగాలేకపోతే మా వర్క్ ఎక్కువ పెరుగుతుంది. అంటే గ్రేడింగ్లో, డిఐలో కానీ ఎడిటింగ్లో మా వర్క్ పెరుగుతుంది. కానీ ఈ పాటకి చాలా తక్కువ వర్క్ చేస్తాం. ఎందుకంటే మాకు రియల్ కెమెరా వర్క్ కానీ ప్రొడక్షన్ వర్క్, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ చాలా బాగుంది. ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారు సాయి సార్కి, ఎంఎల్ రాజా గారికి, పవన్ గారికి చాలా thanks. Thank you అండి.
సాంగ్. ఈ సాంగ్లో ఏవైతే నేను రాసేటప్పుడు ఈ నూటొక్క అమ్మవార్ల పేర్లు రాశానో ఆ ఊళ్ళల్లో ఒక సెవెంటీ ఏరియాస్ నేను వెళ్ళి చూసి వచ్చాను అమ్మవార్లందరినీ కూడా. అత్తిలి, అలాగే అంతర్వేది, విశాఖపట్నం, వెంకటగిరి, ఇలాగ చాలా ఊళ్ళకి వెళ్ళి నేను ఇలా తిరుగుతున్నప్పుడల్లా ఆ ఊళ్ళకి వెళ్ళి అమ్మవార్ల పేర్లన్నీ నోట్ చేసుకొని ఏదైతే ఈ సాంగ్ నేను రాయటం జరిగింది. ఈ సాంగ్ రాస్తున్నప్పుడే నేను ఆ పక్కన రాసుకున్నా ఈ సాంగ్లో నాగదుర్గ యాక్ట్ చేయాలని. దాంతోపాటు నేను ఆ శిరీష భాగవతులతోనే సాంగ్ పాడించాలని కూడా అప్పుడే డిసైడ్ అయ్యా. అది అయిన తర్వాతే నేను ఎంఎల్ రాజా గారిది ఒక సాంగ్ విన్నా నేను. ఆయన ఆయనే పాడారు ఆ సాంగ్. అది చాలా ఎక్సలెంట్గా నాకు కనెక్ట్ అయింది ఆ సాంగ్. అది బ్రేకప్ సాంగ్. ఆ సాంగ్ విన్న తర్వాత నేను వారి దగ్గరికే పంపించా, ఈ సాంగ్ ఏదో విధంగా మీరే చేయాలి దీనికి మ్యూజిక్ అని చెప్పాను. అంటే ఫస్ట్ ఆయన నేను ఇలాంటి ఆల్బమ్ సాంగ్స్కి అయితే నేను చేయను అది ఇది అని అన్నారట. అన్న తర్వాత మళ్ళా నన్ను వెళ్ళిన మరుసను నాతో మాట్లాడిచ్చారు. మాట్లాడిస్తే నేను ఆయన బాగా రిక్వెస్ట్ చేశాను, ఇది అమ్మవారి సాంగ్ అండి, నేను చాలా ఇంట్రెస్ట్గా రాశాను ఈ సాంగ్ని, ఈ సాంగ్ మీరు చేస్తేనే బాగుందంటే ఆయన ఒక టైం తీసుకొని దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తీసుకున్నారు. కంప్లీట్గా మొత్తం అన్ని లైవ్ ఇన్స్ట్రుమెంట్సే వాడమని చెప్పాను నేను. దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీ అబవ్ ఇన్స్ట్రుమెంట్స్ వాడారు ఆయన. వాడి నాకు ప్రతిరోజు ఆ సాంగ్ రికార్డ్ చేసేటప్పుడు అది అన్నీ కూడా నాకు చూపించారు వీడియోలో, ఎవరెవరు ప్లే చేస్తున్నారు ఏంటి అవన్నీ కూడా, సింగర్ పాడేటప్పుడు కానీ ప్రతిదీ కూడా. ఈ సాంగ్ ఇంత బాగా రావటానికి కూడా మ్యూజిక్ కంపోజ్ చేసిన ఎంఎల్ రాజా గారికి నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ సాంగ్ ఇంత బాగా కొరియో చేసింది వేద.
వేదా కూడా చాలా ఎక్సలెంట్గా చేశాడు. అలాగే డిఓపి పవన్, మేము నైట్ షూట్ చేసామండి. ఫస్ట్ ఒకరోజు షూట్ స్టార్ట్ చేసినప్పుడు అది ఆగిపోయింది. తర్వాత మళ్ళా షూట్ మళ్ళా బిగిన్ చేసిన తప్ప అప్పుడు మళ్ళా రెయిన్ రెయిన్ వచ్చింది, మళ్ళీ ఆగిపోయింది. దగ్గర దగ్గర హండ్రెడ్ మెంబర్స్ దీంట్లో జూనియర్ డాన్సర్స్ని పెట్టాం మేము. టోటల్ క్రూ వచ్చేసి అక్కడ మొత్తం టెక్నికల్ స్టాఫ్ కానీ వాళ్ళు వీళ్ళు మొత్తం టూ హండ్రెడ్ మెంబర్స్ అయిపోయారు. షూట్ ఆగిపోయింది. అరే ఏంటిది ఇలా అమ్మవారి ఇంకా కరుణ లేదా నా మీద, ఎందుకు ఇలా జరుగుతుందని అనుకున్నాం. తర్వాత మళ్ళీ అప్పుడు రెయిన్ ఆగిపోవటం, మళ్ళీ మేము అలాగా నైట్ షూటు తెల్లవారుజామున దాకా మేము చేసామంటే కంప్లీట్గా మూడు రోజులు నైట్ షూట్ చేయాల్సి వచ్చింది. నాగదుర్గ అసలు చాలా ఎక్స్ట్రాఆర్డినరీ పెర్ఫార్మెన్స్. నేను ఈ సాంగ్ చూసిన తర్వాత అసలు ఇంత బాగా చేస్తుందని కూడా నేను ఊహించలేదు. చాలా స్పెషల్ thanks చెప్తున్నాను నేను నాగదుర్గకి. అలాగే టీం మెంబర్స్ అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు మాకు కంప్లీట్గా. ఎక్కడా కూడా మేము నైట్ చేస్తున్నామే తెల్లారిన దాకా ఉండాలా చెయ్యాలని కూడా ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టాల. మెయిన్ అసలు వేద కంపోజ్ చేయటం కానీ, వాళ్ళ అసిస్టెంట్లు వచ్చి దగ్గరుండి చేయించడం కానీ, అతను కూడా నైట్ అంతా కూడా నిద్ర లేకుండా వేరే ప్రోగ్రామ్కి ఊరు వెళ్ళటం, మళ్ళీ నైట్ రావటం, పొద్దున్న మళ్ళీ వేరే ప్రోగ్రామ్కి వెళ్ళిపోవటం. పూర్తిగా మేము త్రీ డేస్ అంత.